శ్రీ ఎక్కడికి వచ్చినా చూసిరా, శ్రీదేవక్క కలెక్షన్
Sridevi matching centre, L B Nagar.
centre. Tony దగ్గరికి వచ్చినా కదా తీసుకోవడానికే, అట్లనే చిట్టి తల్లికి డ్రెస్ కొందాం అన్నట్టుగా అక్క షాప్కి వచ్చిన. ఇంకా నేను మొన్న కొన్నప్పుడు అన్ని సరిపోను కొనలే, డబ్బులు లేక మళ్ళీ ఇక్కడనే పక్కనే కానేసి అక్క షాప్ దగ్గరికి అయితే వచ్చిన. చూడండి కొత్త కొత్త ఐటమ్స్ తెచ్చింది, చూపించక్క.
ఇవన్నీ కాటన్ క్లాత్లు అండి, మీటర్ వైజ్ అమ్ముతాం. మ్యాచింగ్ బ్లౌజులు ఉంటాయి. పాలిస్టర్ ఉంటది, కాటన్ ఉంటది, క్రేప్ ఉంటది, శాంటో ఉంటది, బనారస్ బ్లౌజులు ఉంటాయి, మళ్ళీ డ్రెస్ మెటీరియల్స్ ఉంటాయి, డిజైన్ క్లాత్లు ఫ్రాకులకి అవి కుట్టుకోవడానికి ఉంటాయి, ఫాల్స్ ఉంటాయి. దాని
వస్తున్నపా.
టిష్యూ క్లాత్ ఉంటది, పైన కాటన్ సిల్క్ అంటే మగ్గం వర్క్ వేసుకుంటారు కదా అవి. అన్ని హోల్సేలే అండి. డైలీ యూజ్ శారీస్ ఉంటాయి, ఫ్యాన్సీ శారీస్ ఉంటాయి, అన్ని ప్రతి ఒక్క ఐటమ్ దొరుకుతుంది అండి మా షాప్ లో. ఓకేనా? పెట్టి కోట్స్ ఉంటాయి, చున్నీస్ ఉంటాయి, లెగ్గిన్స్ ఉంటాయి, డిజైనర్ బ్లౌజులు ఉంటాయి. మళ్ళీ ఇది ఇప్పురా ఇట్లా కంప్యూటర్ ఎంబ్రాయిడింగ్ బ్లౌజులు కూడా ఉంటాయండి. ఏ డిజైన్ అంటే ఆ
చాలా చాలా బాగున్నాయి.
ఓకేనా?
మనకు అంటే ఎంబ్రాయిడింగ్ ఏదన్నా తొందర ఫంక్షన్లకి దొరకాలంటే వేయరు కదా, ఇట్లా చేసి కూడా ఉన్నాయి.
శారీ
బుక్ చేసుకుంటా కూడా పంపిస్తుందండి అక్క.
ఫైవ్ హండ్రెడ్ కి ఒకటి ఫ్రీ షిప్పింగ్. ఇది బయట వేస్తే వెయ్యి రూపాయల దాకా ఉంటది.
ఇక చూడండి.
ఓకేనా ఫ్రెండ్స్, అన్ని ఉంటాయి, ప్రతి ఒక్క ఐటమ్ ఉంటది. లెగ్గిన్స్ కానీ శారీస్ కానీ, అక్కడ శారీస్ చూపెట్టారు, అక్కడ ఉంది ప్యాకెట్లలో ఉన్న శారీస్ కూడా న్యూ న్యూ మోడల్స్ అయితే ఉంటాయండి. ఎవరికి కావాలన్నా కూడా శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ ఎల్బీ నగర్ అని యూట్యూబ్ లో కొట్టండి, వస్తుంది. సబ్స్క్రైబ్ చేసుకొని ఏదైనా కావాలంటే స్క్రీన్ షాట్ పెట్టండి. ఓకేనా?
బ్లాక్ అయితే బ్లాక్ పింక్ చాలా బాగుంది కదా, బ్లాక్ పింక్. ఎంత ఉంటుంది అక్క దీనికి?
సెవెన్ ఫిఫ్టీ, ఏడు వందల
చాలా తక్కువకు ఉందండి. ఇది ఇది సారీ ఎంత పడ్డది అంటే తొమ్మిది వందలు పడ్డది. మన సైడ్, మా ఊరు సైడ్ అయితే తొమ్మిది వందలు పడ్డది. అక్కనైతే తక్కువకి ఇస్తుంది ఏడు వందల యాభై రూపాయలు. ఓకేనా ఫ్రెండ్స్, ఎవరు కావాలనుకున్నా కానీ శ్రీదేవి మ్యాచింగ్ centre
matching centre L B Nagar subscribe చేసుకోండి
చేసుకోండి. ఇక అక్క ఛానల్ కూడా
రోజు లైవ్ ఉంటదండి. నైట్ టెన్ ఓ క్లాక్ కి రోజు లైవ్ చూడండి, లేదా మధ్యాహ్నం మూడు గంటలకు ఉంటది.
ఆమె ఆమె లైవ్ లో కన్నా రండి, లేదంటే ఆమె ష- ఆమె- ఆమె ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి.
ఓకేనా? Bye friends. ఓపెన్ అన్న చేసుకో.
ఆ మీరు ఆ నెంబర్ ఇస్తావు కదా, నెంబర్ పి
ఉమ్. నా channel open double nine four eight nine six two three two six నా నెంబర్ అయితే.
ఆ,
మీరు ఛానల్ ఓపెన్ చేయగానే ప్రతి వీడియో మీద నా నెంబరే ఉంటది.
ఆ,
శ్రీదేవి మ్యాచింగ్ సెంటర్ ఎల్బీ నగర్ అని కొట్టాలి.
ఆ, వాయిస్ వాయిస్ మెసేజ్ పెడితే మీకు ఎక్కడంటే అక్కడ పంపిస్తది.
ఫ్రీ షిప్పింగ్ ఉంటది ఆల్ ఓవర్ ఇండియా మొత్తం.
ఉమ్.
బంద్ చేసి.